శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఆరోగ్య అభిలాషులారా, నిత్య యోగా మన కార్యక్రమంలో మనం ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు, సూర్య నమస్కారాలతో పాటు మనము విశ్రాంతి తీసుకోవడానికి శవాసనం, యోగ నిద్ర, ఇవి రెండు కూడా చేస్తూ ఉన్నాము. మీరు కూడా చెయ్యండి అని చెప్పేసి అని ప్రతిరోజు చెప్తూ ఉన్నాను. ఇక ఇవాల్టి కార్యక్రమము సూర్య నమస్కారాలు మొదలు పెడదాం. ఆరోగ్యంగా ఉండాలంటే సృష్టిలో సూర్య నమస్కారాలని మించింది లేదు అని చెప్పేసి అని అంత కూడా గంట పదంగా చెప్తున్నారు అనమాట. అంత క్యాలరీస్ ఖర్చు అవుతాయి అనమాట. అంటే మనకు ఎక్కువ కూడా శరీరంలో ఏదైతే అధిక కొవ్వు ఉందో తీయాలన్నా కానీ, మంచి ఆరోగ్యం దృఢంగా ఉండాలన్నా కానీ, తొందరగా మనకు శక్తి చైతన్యం అవ్వాలన్నా కానీ, పూర్తిగా శరీరం పూర్తిగా కూడా మనకు ప్రతి కండరం కూడా మనకు వ్యాయామం కావాలన్నా కానీ సూర్య నమస్కారాలు ఈ 12 ఆసనాలు ఉచ్ఛ్వాస నిశ్వాసాలతోటి చేస్తే అత్యంత ఉన్నతమైన ఫలితాలు పొందొచ్చు. మీ జీవితంలో మీరు ఎదగాలి అంటే కనీసం మీకోసం మీరు ఒక్క 15 నుంచి 30 నిమిషాలు, ఒక అరగంట ఏంటి మీరు పెట్టుకోండి. అరగంట మీ జీవితంలో మీకోసం మీరు వ్యాయామం కోసం అని చెప్పేసి అని కేటాయించండి. ఇవాళ 15 ఆసనాలు చేస్తే రేపు 16 చేయడానికి ప్రయత్నం చేయండి, మీకు తిరుగుండదు. ఇదే నేను మరీ మరీ చెప్తున్నాను. అందరికీ ఆరోగ్యం ఉండాలని చెప్పేసి అనేది నా అభిలాష. మొదలు పెడతాం. నేను ఉచ్ఛ్వాస నిశ్వాసలో గాలి లోపల తీసుకోండి, గాలి బయటికి తీసుకోండి అని చెప్పి చెప్తూ మరీ చేస్తాను. అవి చెయ్యండి, ఆచరించండి. ఆచరించేస్తుంటే 1-2 సార్లు చూసిన తర్వాత మీరు ఆచరిస్తూ ఉండండి. ఆచరిస్తుంటే మీకు అత్యంత శీఘ్రంగా ఫలితాలు ఉంటాయి. ఓకే, గాలి లోపల తీసుకోండి, గాలి బయటికి వదిలేయండి. గాలి లోపల తీసుకోండి, గాలి బయటికి వదిలేయండి. గాలి ఆపండి. కుంభకం, సాష్టాంగ నమస్కార ముద్ర ఇది. గాలి లోపల తీసుకోవాలి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి. ఈ 12 సెట్లు మొత్తం కలిపితే ఒక సూర్య నమస్కారం అవుతుంది. గాలి లోపటికి, గాలి బయటికి, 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 గాలి ఆపండి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి ఆపండి, గాలి లోపటికి, గాలి బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి ఆపాలి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, ఆపండి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, గాలి కుంభకం ఆపాలి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి ఆపండి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి. ఆపండి. లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి. ఆపండి. లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి. ఆపండి. లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి. గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి. ఆపండి. గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి. ఆపండి. లోపటికి, బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, లోపటికి, బయటికి. గాలి ఆపండి. లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, గాలి లోపటికి, బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి. గాలి ఆపండి. కుంభకం. గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి. గాలి కుంభకం ఆపండి. గాలి లోపటికి, గాలి బయటికి, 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 గాలి కుంభకం, గాలి లోపటికి, గాలి బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి కుంభకం, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, గాలి లోపటికి, గాలి బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, గాలి కుంభకం, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, కుంభకం, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, గాలి కుంభకం, గాలి లోపటికి, బయటికి, లోపటికి, బయటికి, లోపటికి, బయటికి. ఇప్పుడు కనీసం మనం ఆగకుండా 10 నిమిషాలు సూర్య నమస్కారాలు చేసినాం కదా. ఇప్పుడు శరీరంలో మళ్ళీ మన సాధన చేయడానికి కొంచెం శరీర అలసట పోవడానికి యోగ నిద్ర, శవాసనం, యోగ నిద్ర. ఎన్ని ఫలితాలు ఉన్నాయో శవాసనం. ఇది శవాసనం వేసే పద్ధతి. అరచేతులు ఆకాశం వైపు ఉండాలి. మీ భుజాలు ఎంత ఉన్నాయో మీ పాదాలు అంత వెడల్పుగా ప్రశాంతంగా పడుకోవాలి. వెల్లెంకలోనే పడుకోవాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండాలి.
గాలి కడుపులోకి తీసుకోవాలి, ఊపిరితిత్తుల్లోకి మాత్రమే కాకుండా శవాసనంలో గాలి కడుపులోకి తీసుకోవాలి. మీరు బాగా గమనిస్తే చిన్న పిల్లలు పడుకున్నప్పుడు వాళ్ళు పూర్తిగా కడుపు నిండా గాలి తీసుకొని నిదానంగా వదిలివేస్తారు. అదే నిజమైన సహజమైన ప్రాణాయామం, అదే సరిగ్గా గాలి తీసుకునే పద్ధతి. ఈ శవాసనంలోనే మనం మంత్రధ్యానం చేస్తూ నమశివాయ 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 అంటూ ప్రాణం మీద మనసు పెట్టేసి ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద శ్వాస మీద ధ్యాస పెట్టి చేసే మంత్ర జపాన్ని మంత్రధ్యానం అంటాము. దీన్ని యోగ నిద్ర అని కూడా అంటాం అనమాట. అంటే మనం నిద్రలోకి అవస్థలోకి వెళ్ళిపోము, కానీ పూర్తిగా మన మనసు లగ్నం చేసేసి ఒకే అవస్థ ఉంటాం కనుక ఈ మంత్రధ్యానాన్ని యోగ నిద్ర అంటాం అనమాట. మీరు ఏ పనులు చేసినా కానీ తప్పకుండా 24 గంటల్లో తప్పనిసరి ఒక 5-6 గంటలైనా విశ్రాంతి తీసుకోవడానికి పడుకోక తప్పదు. ఆ పడుకునే సమయంలో ప్రశాంతంగా ఇలాగనే వెలంకల పడుకొని శవాసనంలో పట్టుకొని యోగ నిద్రలో మంత్రజపం మంత్రధ్యానం చేయండి. ఆ మంత్రధ్యానం చేసి పడుకుంటే మీరు తెల్లవారుజామున మళ్ళీ మీరు లేచేసి మీ కార్యక్రమాలు చేసుకునేంత వరకు కూడా మీరు మంత్రజపం చేసినట్టే శాస్త్రవచనము శాస్త్ర ప్రమాణము మీకు అంత ఉన్నతంగా పలికిస్తుంది అనమాట. ఇదే ప్రశాంతంగా మంత్రధ్యానం చేయడం. నమ శివాయ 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 నమ శివాయ. అట్లా బయటికే చెప్పాల్సిన పని లేదనమాట, మీరు మనసులో చేసుకోవాలి. పూర్తిగా మీ మనసుని శ్వాస మీదనే పెట్టండి. ఈ శవాసనంలో ఇది చేసేదే యోగ నిద్ర. మీరు సరిగ్గా యోగ నిద్ర చేశారని చెప్పేసి అంటే మీ జీవితంలో ఎంత ఉన్నతమైన మార్పులు, ఏకాగ్రత పెరుగుతుంది, మెదడులో డ్యామేజ్ అయిన సెల్స్ ఏవైతే నాడులు ఉన్నాయో నాడులు పునరుద్ధరణ అవుతాయి, తేజవంతంగా పనిచేస్తాయి, శక్తివంతంగా తయారవుతారు, కొత్త కొత్త ఆలోచనలు ఎక్కువ వస్తాయి, జ్ఞానం అత్యంత వికసిస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ కాసేపు శవాసనంలో మనం ఉండేసి విశ్రాంతి తీసుకున్నాం గనక మళ్ళీ కాసేపు సూర్య నమస్కారాలు ఆసనాలు వేయడానికి ప్రయత్నం చేద్దాం. నేను వేస్తుంటే మీరు కూడా వేస్తూ ఉంటే ఇంకా మరీ మంచిది.
శ్వాస లోపలి తీసుకోండి, శ్వాస బయటికి వదిలేయండి. శ్వాస లోపలికి, శ్వాస బయటికి, శ్వాస కుంభకం, శ్వాస లోపలికి, శ్వాస బయటికి, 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 శ్వాస కుంభకం, శ్వాస లోపలికి, శ్వాస బయటికి, శ్వాస లోపలికి, శ్వాస బయటికి, శ్వాస లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి. శ్వాస ఆపండి. లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి. శ్వాస ఆపండి. లోపలికి, బయటికి, లోపలికి, బయటికి, లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి, లోపలికి, బయటికి. శ్వాస ఆపండి. లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి, లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి, లోపలికి, బయటికి. శ్వాస ఆపండి. లోపలికి, బయటికి, లోపలికి, బయటికి, లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి, లోపలికి, బయటికి. శ్వాస ఆపండి. శ్వాస లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి, శ్వాస లోపలికి, బయటికి.
శ్వాస ఆపండి. శ్వాస లోపలికి బయటికి, లోపలికి బయటికి, శ్వాస లోపలికి బయటికి, శ్వాస లోపలికి బయటికి, శ్వాస లోపలికి బయటికి, శ్వాస ఆపండి. శ్వాస లోపలికి బయటికి, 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 శ్వాస ఆపండి. లోపలికి బయటికి, శ్వాస లోపలికి, శ్వాస బయటికి, శ్వాస లోపలికి బయటికి, శ్వాస లోపలికి బయటికి, శ్వాస లోపలికి బయటికి, శ్వాస లోపలికి ఆపండి. లోపలికి బయటికి, శ్వాస లోపలికి బయటికి, శ్వాస లోపలికి బయటికి. ఇలా ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోండి. సూర్య నమస్కారాలు సృష్టిలో వీటిని మించింది లేదు. ఆరోగ్యానికి, శరీరంలో కొవ్వు కరిగించడానికి, శరీరానికి దృఢత్వం తేవడానికి, మానసిక ఉత్తేజం తీసుకురావడానికి, మానసిక బలం పెంచడానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది అన్నమాట. మీరు సరిగ్గా ఎంతో అమూల్యమైన మీ జీవితాన్ని మీకోసం కనీసం ఒక 15 నిమిషాలు పెట్టండి. మీరు శారీరకంగా దృఢంగా ఉంటేనే ఏమైనా చేయగలరు. కొన్ని కోట్లు సంపాదించండి, మనులు మాణిక్యాలు సంపాదించండి, మరమరాలు తింటే అరగని ఆరోగ్యం ఉంటే అర్థం చేసుకోండి. మరమరాలు తిన్నా కానీ అరగని ఆరోగ్యాలుంటే మీరు ఎంత సంపాదించినా కానీ వృధా. మీరు అత్యంత ఉన్నతంగా సంపాదించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యం. ఆరోగ్యం సంపాదించుకున్న తర్వాత మీరు ఏదైనా సరే సంపాదించండి, ఆ సంపాదించుకున్న దాన్ని ఆస్వాదించండి. తర్వాత తరాలకు మీరు ఒక ఆదర్శప్రాయంగా, మీరు ఒక రోల్ మోడల్ లాగా వెళ్ళిపోవాలి. మా తండ్రి ఉండేవాడు, మా తాత ఉండేవాడు అని చెప్పేసి అని ఎక్కడనో దిక్కుమాలిన వాళ్ళ నుంచి కాదు, మీ నుంచి ఒక ఆదర్శమైన వ్యక్తి వాళ్ళకు రావాలి. మా వంశంలో అత్యంత ఉన్నతమైన వ్యక్తి ఒక ఆయన ఉన్నారు, అదా ఆ ఉన్నతమైన వ్యక్తి అనేది నువ్వే కావాలి. నువ్వు కావాలి అని చెప్పేసి అంటే నీ బద్ధకాన్ని పక్కన పెట్టాలి. నాకు టైం అస్సలే కుదరదు మిత్రమా అని చెప్పేసి అని జీవితంలో ఎప్పుడూ అనకు. నీ ఆరోగ్యాన్ని మించింది ఇంకా సృష్టిలో ఏది లేదు. ఈ శరీరం ఉన్నంత వరకే. ఈ శరీరం తీసుకుపోయి పెట్టేసిన తర్వాత ఏ సంవత్సరానికి కూడా ఎవరు కూడా ఏం కనిపించరు. ఇది మరీ మరీ గుర్తుపెట్టుకోండి, మరీ మరీ గుర్తుపెట్టుకొని సాధన చేయండి, సాధించండి. సర్వే జన సుఖినో భవంతు. నేను మీ sadhakmahesh, tantrika pathshala, నర్మదేహర్. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. jai gurudev dutta శరణు శరణు శరణు. సాధన చేయండి, సాధించండి సాధకులారా.